ప్లాన్ చేసుకోవాలి. ఎలా ఉండాలో నేనే ప్లాన్ చేసుకోవాలి.
హ్మ్.
ఎలా ట్రెండీగా తయారవ్వాలో నేను, everything on your shoulders.
హ్మ్.
బరువు అనిపించట్లేదా? బా ఇదంతా ఏ- కొన్ని కొన్ని రోజులు చాలు ఇంకా ఈ బరువుని ఎవరో ఒకరు మోసుకునే వాళ్ళు, నాతో పాటు మోసే వాళ్ళు ఉంటే బాగుండు అనిపించదా?
Oh my God! You actually spoke my heart. అంటే అలవాటైపోయింది నాకది.
యాహ్!
బేసికలీ అలవాటైపోయింది. ఆహ్, నేను ఇండస్ట్రీకి వచ్చిన కొత్తలో మా డాడీకి నచ్చేది కాదు.
హ్మ్.
ఎందుకంటే టైమింగ్స్ చాలా ఆడ్ టైమింగ్స్ ఉండేవి. నేను మోడలింగ్ చేసేటప్పుడు లెవెన్ ట్వెల్వ్కి అయితే మేము చాలా లో మేము అమీన్పూర్ అని ఆ, చాలా లోపలికి ఉంటుంది అది.
హ్మ్.
ఇప్పుడు బాగా డెవలప్ అయిపోయింది, but still it's far only.
హ్మ్.
So అది మేము మా ఇంటికి మధ్యలో చాలా ఒక డార్క్ రోడ్ ఉంటుంది. సో భయం ఉంటుంది కదా పేరెంట్స్ ఆబ్వియస్లీ.
హ్మ్.
అండ్ మా డాడీకి అసలు నచ్చేది కాదు. బట్ నాకు చేయాలని ఉండేది. మమ్మీకి చాలా ఇష్టం, కానీ డాడీకి నచ్చదు కాబట్టి ఎప్పుడు ఎక్స్ప్రెస్ చేసేది కాదు.
హ్మ్. హ్మ్.
బట్ నేను ఎక్కడికన్నా షోస్ కానీ ఎక్కడికన్నా రమ్మన్నా మంచిగా తయారయ్యి రావడం మమ్మీకి చాలా ఇష్టం.
హ్మ్.
సో ఒక విధంగా అంటే డైరెక్ట్గాను ఇండైరెక్ట్గాను తను ఉన్నంత టైం వరకు she supported me a lot.
హ్మ్.
అంటే నువ్వు ఇలా, అంటే నా ఫస్ట్ సినిమా రిలీజ్ అవ్వగానే she was like, okay, నువ్వు ఇలా ఆ, ఇక్కడ ఇలా యాక్ట్ చేస్తే బాగుండేది, ఇలా చేస్తే బాగుండేది. సో మా మమ్మీ యాక్చువల్లీ చిన్నప్పుడు ప్లేస్ చేసేవాళ్ళు.
హుహు. ఓకే.
యా, సో ప్లేస్ చేస్తే తనకు కొంచెం ఏదో ఐడియా ఉంది, ఒక ఎక్సైట్ అయిపోతుంది చిన్నపిల్లలాగా మమ్మీ.
హ్మ్. హ్మ్.
మా డాడీ కొంచెం ఎక్స్ప్రెసివ్ కాదు, ఇష్టం ఉన్నా ఆయనకు నాకు తెలియదు.
హ్మ్.
సో ఎందుకు మళ్ళీ వీళ్ళు హైపర్ అయిపోతారు నాకు నచ్చిందంటే అలా ఉంటారు. డాడీ కొంచెం తెలుసు కదా, డాడీస్ కొంచెం రిస్ట్రిక్షన్ రిస్ట్రిక్టెడ్ ఉంటారు.
హ్మ్. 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 హ్మ్.
So but anyways, my mom used to like a lot. So ఏదున్నా సరే ఇప్పుడు నాకు షూట్ అయిపోయి, అంటే మనం షూట్లో చాలా చూస్తూ ఉంటాం కదా, ఏదో గొడవలో ఏదో సంథింగ్ what ever.
Yeah!
So మా మమ్మీ దగ్గర వెళ్ళగా మా మమ్మీ అంటది, నువ్వు రా, నీకు నచ్చింది నేను వండి పెడతా, నీకు ఇవన్నీ చేసి పెడతా అని. ఇవన్నీ నాకు పులిహోర అంటే చాలా ఇష్టం అనమాట.
హ్మ్.
సో నీకు పులిహోర వండి పెడతా, నీకేమన్నా ఎప్పుడన్నా మనసులో బాగాలేకపోతే నా దగ్గరకు వచ్చేసేయి, ఇట్లా ఉండేది.
హ్మ్.
నేను ఏంటంటే నాకు షూట్కి దగ్గర అవుతుందని నేను ఆ, అంటే మనకి దూరం ఉండేవి కదా షూట్స్, అప్పుడు ఆ పక్కన నా ఫ్రెండ్ ఉంటే వాళ్ళ ఇంట్లో ఉండేది అనుకోని రోజులు.
హ్మ్.
సో మమ్మీకి ఎప్పుడు నువ్వు ఫస్ట్ వచ్చేసి ఇక్కడికి. So see, it's not about money, it's not about power or fame or anything, it's about అంటే మన వాళ్ళు అన్నది ఒకటి ఉంటుంది కదా.
హ్మ్. హ్మ్.
I think that I miss.
హ్మ్.
But I have my dad, I have my sisters, I have I have my niece, nephew. నాకు మా చెల్లి వాళ్ళ కూతురు అంటే పిచ్చి ఇష్టం, మా అక్క వాళ్ళ కొడుకు అంటే చాలా ఇష్టం. సో నేను ఎప్పుడు వాళ్ళ దగ్గరికి వెళ్ళగా, అది ఇంటికి వెళ్ళంగానే వేక్ష అని అనగానే అది వచ్చి come, I give you a hug, come అని చెప్పి పట్టుకొని నాకు మంచి లిప్ కిస్ ఇస్తుంది.
హ్మ్.
అది నాకు మా మమ్మీని చూసినట్టే ఉంటుంది.
<laughs> హ్మ్.
అంటే అంటే సడన్గా you see your mom's warm and warmth and love, right?
Yeah!
So I see it in my you know my sisters, yeah, sister's daughter, and also I felt very nice.
Nephew and niece. Yeah!
It's like my mom has come back.
సో నాకు బాగా అనిపిస్తుంది and it's like a big family నా.
అవును.
మా అక్కకి ఒక కొడుకున్నాడు, మా చెల్లికి ఒక కూతురు ఉన్నారు, and it's all you know my brother in laws, my dad is having good time with grandchildren.
హ్మ్. హ్మ్. <chuckles> Children. ఆ!
So yeah, he's having fun, so I'm happy. మా మమ్మీ కూడా ఆబ్వియస్లీ చాలా హ్యాపీగా ఉండేది. మా మమ్మీకి ఎప్పుడు నేను ధైర్యం చెప్పేదాన్ని, and she used to feel, because she was diabetic కదా, మధ్య మధ్యలో she used to feel very low.
హ్మ్. హ్మ్.
<clears throat> అంటే నా హెల్త్ ఏమైపోతుందో ఏమో ఏమైపోతుందో కొంచెం ఎక్కువ భయపడేది అనమాట. సో నేను అనేది, ఏం కాదు నీకు రేపు అక్కకి ఎవరో ఒక కొడుకో కూతురో పుడతాడు కదా, నువ్వు ఆగు, నువ్వు ఎందుకు ఇలా అవుతున్నావు అని చెప్పి నేను ధైర్యం చెప్పేదాన్ని మమ్మీకి.
She was హైలీ డయా అంటే ఎక్కువ ఉండేదా?
అవునే <clears throat> అంటే సి ఇప్పుడు మనకి మెంటల్ హెల్త్ గురించి అవేర్నెస్ వచ్చింది, అప్పట్లో ఏమీ ఉండేది కాదు, ఏమి నథింగ్.
డయా హ్మ్.
ఇప్పుడు మనం ఓపెన్గా మాట్లాడుతున్నాం చాలా వాటి గురించి, అసలు అలా ఉంటుందని కూడా తెలియదు.
అసలు అది ఉండ ఉంటదని కూడా తెలీదా?
సో ప్రాబ్లీ ప్రాబ్లీ తను ఏంటి అంటే, see my mom my mom is my inspiration.
హ్మ్.
ఎందుకు అంటే మేము ఒక అంటే మరీ లో మిడిల్ క్లాస్ ఫ్యామిలీ, క్వార్టర్స్లో ఉండేవాళ్ళం.
హ్మ్.
My dad used to get five hundred rupees salary, ముగ్గురు పిల్లలు.
హ్మ్.
సో మేము మా చెల్లి వాళ్ళ స్కూల్లో ఒక ఫెస్ట్ లాగా అయ్యింది, స్కూల్లో ఏదో సంథింగ్ ఫంక్షన్ ఏదో అవుతే we had only ten rupees note మా డాడీ దగ్గర.
హ్మ్. హ్మ్.
సో మమ్మీ ఈ ఈ అంటే ఇలా ఉంటే ముందుకు వెళ్ళలేదు family.
హ్మ్.
So she she started textile business, ఇంట్లోనే బట్టలు పెట్టి.
హ్మ్.
సో నేను ప్రతి ఇంటికి వెళ్ళి కొత్త బట్టలు వచ్చాయి, కొత్త స్టాక్ వచ్చాయని చెప్పి నేను సైకిల్ మీద వెళ్ళి చెప్పేదాన్ని.
హ్మ్.
సో మనీ కలెక్షన్కి కూడా నేనే వెళ్ళేదాన్ని మళ్ళీ.
హ్మ్.
మమ్మీ ఎప్పుడు నన్నే చూస్ చేసుకునేది, బట్టలు మడత పెట్టడానికి ఫోల్డ్ చేసి కవర్లో పెట్టడానికి అక్క చెల్లి చేసేవారు.
హ్మ్.
సో నేను సైకిల్ మీద వెళ్ళడానికి నేను వెళ్ళేదాన్ని. కొత్త స్టాక్ వచ్చినా మమ్మీతో పాటు, అదే మమ్మీ బట్టలు కొనడానికి వెళ్ళినా హోల్సేల్ హోల్సేల్లో తీసుకొని రీటైల్లో అమ్మేదన్నమాట mummy.
హ్మ్. హ్మ్.
So she she started that business because ఇంట్లో గడవాలి కదా అని చెప్పి స్టార్ట్ చేసింది. సో నేను మా మమ్మీని చూసి ఎంత కష్టపడేదో చూసి, హిం ఎక్కడైతే బట్టలు కొనేదో వాళ్ళందరికీ హిందీ హిందీలో మాట్లాడేవారు, మమ్మీకి హిందీ రాదు, తెలుగులో మాట్లాడి డీల్ సెట్ చేసేది.
హ్మ్. హ్మ్. <chuckles> హ్మ్. ఓకే. ఆ!
తెలుగులో మాట్లాడి అక్కడ అంటే అప్పుడు ఫిఫ్టీ థౌజండ్ వన్ ల్యాక్ అంటే చాలా ఎక్కువ కదా.
హ్మ్.
సో అక్కడ ఈ ఫిఫ్టీ థౌజండ్ వన్ ల్యాక్ పెట్టి ఒక ట్వంటీ ఫైవ్ థౌజండ్ ఇచ్చి ఈ వన్ ల్యాక్ సరిపడా Garments తీసుకొని వచ్చి అవి అమ్మి మళ్ళీ వెళ్ళి వాళ్ళకి కొంచెం మళ్ళీ డబ్బులు కట్టి మళ్ళీ అంటే ఇట్లా రొటేషన్ చేస్తూ ఉండేది.
హ్మ్. Stock. Yeah! Yeah! Yeah!
So she was very clever, like the smart.
హ్మ్.
అంటే నీకు ఇంట్లో ఇన్ని ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు అండ్ ఫైనాన్షియల్గా చాలా ఇది ఉన్నప్పుడు ఆటోమేటిక్గా నువ్వు ఏదో ఒకటి చేయాలి ఫ్యామిలీ కోసం.
హ్మ్.
సో తను అలా చాలా చేసింది. అండ్ మెల్లగా మాది ఫైనాన్షియల్ స్టెబిలిటీ పెరిగింది.
హ్మ్.
ఇంట్లో ఒక గోల్డ్ చైన్ వచ్చింది.
హ్మ్.
It's not that daddy ఏం చేయలేదు, కానీ డాడీ కూడా చాలా కష్టపడ్డారు. But still government job daddy, central government job.
okay.
So ఆ టైంలో అంతే ఉండింది శాలరీ, బట్ ఫ్యామిలీకి సరిపోయేది కాదు.
హ్మ్.
సో గ్రాడ్యుయల్‌గా మాది ఫైనాన్షియల్ స్టెబిలిటీ మెల్ల మెల్ల మెల్లగా ఒక మిడిల్ క్లాస్‌కి పెరిగింది, వచ్చింది. So, she is always my inspiration.
హ్మ్. Yeah!
So, నేను ఇప్పటికీ అరే! ఇట్లా చేసి ఉండాల్సింది, అట్లా చేసా అంటే నాకు మమ్మీ అంటే అరే! ఏం కాదు, ఎక్కడి నుంచైనా నువ్వు స్టార్ట్ చేసుకోవచ్చు. నీకు మధ్యలో నీకు ఒకటి పోయింది అంటే నువ్వు ఏదన్నా నీకు నచ్చింది, నువ్వు చేద్దాం అనుకునే నీకు ఇంట్రెస్ట్ ఉన్నది నువ్వు స్టార్ట్ చేసుకొని నువ్వు చేసుకోవచ్చు అన్నది I believe in it because of my mom.
హ్మ్. హ్మ్. ఈ ఇండస్ట్రీలో ఉన్నవాళ్ళు చాలా వరకు అమ్మాయిలు, అబ్బాయిలు, ఈవెన్ అబ్బాయిలు కూడా <clears throat> పెళ్లి ఆప్షన్ అసలు కన్సిడర్ చేయట్లేదు. ఎయిటీ పర్సెంట్ కన్సిడర్ చేయట్లేదు.
ఎందుకని?
ఎందుకంటే ఈ ఇండస్ట్రీని అర్థం చేసుకోవడం కష్టం. ఈ టైమింగ్స్‌ని అర్థం చేసుకోవడం కష్టం.
అంటే పార్ట్నర్సా?
ఆ!
ఓకే.
పెళ్లి అనే ఆప్షనే కన్సిడర్ చేసుకోవట్లేదు. ఎందుకంటే అర్థం చేసుకోవడం కష్టం.
హ్మ్.
అంటే ముందే చూసేస్తున్నారు ఏ ఏ గొడవలు రాబోతున్నాయో, ఏ ఏ వస్తాయో, ఎక్కడ అడ్జస్టింగ్ అనేది కష్టమో.
హ్మ్. హ్మ్.
సో, ఎందుకు అంత దూరం వెళ్ళి ఇక్కడి నుంచి కనిపిస్తున్నప్పుడు అంత గొడవలు అన్నప్పుడు అడ్జ ఎళ్లి అడ్జస్ట్ అయ్యి మనల్ని బాధ పెట్టుకొని, వాళ్ళని బాధ పెట్టుకోవడం ఎందుకని కన్సిడర్ చేసుకోవట్లేదు. బీయింగ్ ఇన్ this industry, అందులో అమ్మాయిగా ఉండడం అనేది అంటే మనకొచ్చే సంబంధాలు అక్కడికే ఎయిటీ పర్సెంట్ ఇండస్ట్రీలో ఉన్నారంటే అక్కడి నుంచి అట్టే వెళ్ళిపోతారు, పారిపోతారు. అది స- అది అది వేరే అది వే- వేరే matter.
అవును. అవును. ఆ!
So what is your opinion?
నాకు ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను మ్యాచెస్ చూడమని డ్యాడీకి ఏం చెప్పలేదు ఎప్పుడు.
హ్మ్.
మా డ్యాడీ ఇప్పటికి ఇప్పటికి ఇన్ the sense రీసెంట్‌గా కూడా అంటుండే అనమాట. నువ్వు చేసుకుంటా అంటే చెప్పు, నేను మ్యాట్రిమోనిలో నా ప్రొఫైల్ పెడతా అంటే డ్యాడీ ఏం మాట్లాడుతున్నారు?
<laughs> మ్యాట్రిమోనీలో Esha Rebba ఫోటో అండ్ అది ఖచ్చితంగా ఫేక్ Photo అని కూడా వెళ్ళిపోతాడు.
అంటే it's actually cute.
ఏ హీరోయిన్ ఫోటో పెట్టుకున్నారు.
ఆ! ఎగ్జాక్ట్‌లీ ఫేక్ ఫోటో, హీరోయిన్ ఫోటో ఎందుకంటే అంటే మా డ్యాడీ చాలా క్యూట్‌గా ఆ! ఏముంది చెప్పు, నేను మ్యాట్రిమోనిలో పెడతాను. మనకు తెలిసిన వాళ్ళు చాలా మంది ఉంటారు. డ్యాడీ వరంగల్ నుంచి అనమాట.
ఆ!
ఆహ్, పెడతా నేను, మాకు తెలిసిన ఫ్రెండ్స్‌కి చెప్తా నేనంటే, ఆ! సరే ఓకే డ్యాడీ, చాలా క్యూట్‌గా ఉంది మీరు చెప్తుంటే, కానీ వర్కౌట్ అవ్వదు అట్లా.
కష్టం.
అంటే మరీ ఇప్పుడు అంటే యాక్చువల్లీ ఇండస్ట్రీ చాలా నేర్పిస్తది. Because నువ్వు ఆహ్, వేరే జాబ్ అనుకో, నువ్వు టెన్ ఇయర్స్ ఒక జాబ్ చేసావనుకో, నువ్వు సేమ్ అట్మాస్ఫియర్ ఉంటది every day.
హ్మ్. హ్మ్.
You meet the same people. ఆహ్, వాళ్ళే మనతో పాటు ఏజ్ అవుతా ఉంటారు.
హ్మ్.
వాళ్ళే మనకి మంచి ఫ్యామిలీ ఫ్రెండ్స్ అవుతారు. అందరూ అవుతారు. తర్వాత రిలేటివ్స్ అవుతారు. అన్నీ అవుతారు. వెరాజ్ అంటే ప్రాబబ్లీ వేరే వేరే ఆహ్, ప్రొఫెషన్స్‌లో కూడా డిఫరెన్స్ డిఫరెంట్ డిఫరెంట్ ఉంటుంది. బట్ నాకు ఇక్కడ ఏంటి అంటే ఇప్పుడు నువ్వు ఈరోజు నన్ను ఇంటర్వ్యూ చేస్తావు.
హ్మ్.
మళ్ళీ వేరే వేరే వాళ్ళని చేస్తావు. సో నువ్వు you meet different kinds of people. Different kinds of you do different kinds of projects. You meet different kinds of meet people, mentalities, everything, characters, everything.
అవును.
So అదేమవుతుందంటే నువ్వు అందరిని ఇట్లా ఏదో ఒక బుక్ చదివినట్టు ఉంటది.
హ్మ్.
అంటే అట్‌లీస్ట్ కొంచెం మన ఒక ఫిఫ్టీ పర్సెంట్ నీకు అర్థమవుతది. ఒక నీకు ఒక ఆహ్, అంటే చిన్న క్లారిటీ అయితే వస్తుంది నీకు.
You know మెంటాలిటీస్‌కి యాహ్! ఆ!
లైక్ ఆహ్, సో ఇప్పుడు ఆహ్, ఆహ్, నాకిప్పుడు ఎలా ఉంటదంటే ఒకప్పుడు నేను కూడా అంటే ఎవరన్నా మ- నేను చాలా తొందరగా నమ్మేస్తాను.
యాహ్! హ్మ్.
నమ్మేస్తాను. నేను అలా డబ్బులు కూడా మోసపోయాను. అంటే లాంగ్ బ్యాక్ లైక్ లా లాక్‌డౌన్‌కి ముందు.
హ్మ్.
అంటే ఫ్రెండ్స్ ఎవరైనా ఉన్నా, ఎవరన్నా ఏదన్నా మంచిగా మాట్లాడి నాకు ఈ హెల్ప్, ఆ హెల్ప్ అంటే నేను ఇచ్చేసేదాన్ని అనమాట.
అంటే ఎంత amount?
ఆహ్, thousands and lakh, one lakh అప్పుడు.
okay. హ్మ్. హ్మ్. హ్మ్.
ఆహ్, కాకపోతే నాకేంటి అంటే ఆహ్, ఎట్లా అంటే నాకు ఎక్కువ ఫ్రెండ్స్ ఉండేవాళ్ళు కాదు. నేను ఎక్కువ ఫ్రెండ్స్ కష్టం నాకు క్లోజ్ అవ్వడం.
ఔట్‌గోయింగ్ టైప్ కాదు. హ్మ్.
సో, నాకు ఎవరైనా ఒకళ్ళిద్దరు అయినా సరే వాళ్ళకి ఏమైనా ప్రాబ్లమ్ ఉంది అంటే నేను I will help them. And నేను రిటర్న్ ఏం ఎక్స్‌పెక్ట్ చెయ్యను. బట్ మనీ ఇచ్చినప్పుడు ఎక్స్‌పెక్ట్ చేస్తా. ఆబ్వియస్లీ హార్డ్ ఎర్న్డ్ మనీ కదా! సో, నేను ఎక్స్‌పెక్ట్ చేస్తా. ఆ తర్వాత ఏంటంటే వాళ్ళు నాకు టోపీ పెట్టి వెళ్ళిపోతారు. So, basically that happened to me. After that I'm like no bro, I am not helping anyone.
హ్మ్.
అంటే if I feel genuinely like okay వాళ్ళు ఇస్తారో లేదా నాకు అవసరం లేదు అది return, but I want to help them అనుకుంటే నేను చేస్తా, పక్కా చేస్తా.
ఓకే. యాహ్! హ్మ్.
బట్ ఆఫ్టర్ తర్వాత నేను చాలా అంటే లైక్ ఒక డిస్టెన్స్ పెట్టేశాను.
హ్మ్.
నా వరకు నేను అంత ఈజీగా ఎవరితో క్లోజ్ అవ్వను. నేను very rarely I become close to people. Like actual నా రియల్ సెల్ఫ్ని చూసేది నా ఓన్లీ నా ఫ్యామిలీకి తెలుసు and my few of my closest friends.
హ్మ్.
అందరి ముందు you you won't be able to see me like exactly Esha Rebba అన్నది నువ్వు చూడలేవు. ఎందుకంటే I always have that guard.
Yeah!
I'm very conscious like that.
హ్మ్.
So పెళ్ళి అనేసరికి ఏంటి అంటే it's very difficult for me to trust. అంటే పార్ట్నర్ చూసుకుంటే నాకు కొంచెం కష్టం.
హ్మ్. కష్టం. యాహ్!
అండ్ ఇంకోటి uh, చాలా ఓపెన్ మైండెడ్ ఉండాలి. అంటే like they can't be narrow minded people if you are in in this profession, because you you meet a lot of people and చాలా అండర్స్టాండింగ్ ఉండాలి, కంపాటబిలిటీ ఉండాలి, చాలా ఉన్నాయి.
ఇక్కడ అర్థం చేసుకోవాలంటే. yeah!
సో అవన్నీ నేను పెట్టే బదులు కెరియర్ మీద కాన్సన్ట్రేట్ చేస్తే అయిపోతుంది కదా <laughs> నేను అనుకో.
హ్మ్.
సి దొరికితే దొరుకుతాడు హర్షిని.
కానీ ఎప్పుడైనా అనిపిస్తదా?
See
కానీ అంటే ఇప్పుడు ఈ ఈ అంటే బాధలు రావు, మా డిసప్పాయింట్‌మెంట్స్ రావు, డిప్రెషన్‌లా అప్పుడప్పుడు ఫీల్ అవ్వము అంటే అదంతా ఫేక్ అవుతది.
no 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 you feel everything.
ఆహ్, అలా ఫీల్ అయినప్పుడు did you ever feel like అంటే <tsk> నా పక్కన కూడా షేర్ చేసుకునే ఒక షోల్డర్ ఉండాలి టు లీన్ ఆన్ అలా?
అనిపిస్తుంది అనిపిస్తుంది. నేనేమి అంటే నే- నాకు నాకు నన్ను ఒక్కదాన్నే ఎనఫ్, నాకు సరిపోతుందని నేనేం అట్లేమనండి. Definitely you will feel like if if there someone like a supporting partner, supportive partner ఉంటే బాగుంటుంది. ఎండ్ ఆఫ్ the day వెళ్ళి నువ్వు అన్ని కొంచెం ఏదో డిస్కస్ చేసి ఏదో పిచ్చి జోకులు వేసుకొని నవ్వుకుంటా ఏదో సెన్స్లెస్ మాటలు మాట్లాడుతుంటే అదొక బాగుంటుంది అనిపిస్తుంది.
ఇప్పుడు చెప్పుకున్న ప్రాబ్లమ్స్ అన్నీ did you face in the relationship?
అంటే it was different. అంటే ఒకటి స్పెసిఫిక్గా మనం మనకి ఎప్పుడు రిలేషన్షిప్స్లో అండర్లైన్ అండర్లయింగ్ ప్రాబ్లమ్స్ వెళ్తూ ఉంటాయి. నువ్వు అది ఆ, నువ్వు చెప్పడానికి కూడా రాదు అది.
హ్మ్. Yeah! Yeah!
అంటే లైక్ నువ్వు you understand right?
Yeah! Understand. Understood. Understood.
So నువ్వు అది చెప్పలేవు.
Yeah!
సో అది చాలా మనకు తెలియకుండానే నడుస్తూ ఉంటుంది. ఒక పాయింట్లో అన్బేరబుల్ అయిపోతుంది.
హ్మ్.
సో అప్పుడు ఓకే that's it అనుకుంటాం, లేదా గొడవ పిచ్చి పిచ్చిగా విడిపోవడం అనేది జరుగుతుంది.
హ్మ్.
సో ఏదో విధంగా అంటే నీకు ఒక డిసాటిస్ఫాక్షన్ ఏదో ఏదో ఒక చి- నువ్వు వినడానికి చాలా అరే ఇది చాలా సిల్లీగా ఉంది అని నువ్వు అనుకుంటావు, బట్ రిలేషన్షిప్లో ఉన్నప్పుడు అది చాలా పెద్ద విషయం అయ్యి ఉంటుంది.
వాళ్ళిద్దరికీ అర్థమవుతదది. Yeah!
Exactly. So it can be a toxic thing or బేసిక్గా ఇద్దరికి సెట్ అవ్వకపోవడం కూడా అయ్యి ఉండొచ్చు. చాలా చాలా ఫ్యాక్టర్స్ ఉంటాయి. సో నేను అట్లా అంటే నేను తొందరగా నమ్మేసేదాన్ని కాబట్టి నేను అట్లా అంటే రిలేషన్షిప్ వరకు కూడా if I like someone, like okay, I like them, అది ఇది ఉండేది.
హ్మ్.
బట్ లేటర్ వాళ్ళ ట్రూ కలర్స్ నాకు తెలిసేవి.
హ్మ్.
సో I నేను usually I trust them, but I అంటే ఇమీడియట్గా నేను I don't jump into it.
హ్మ్.
I take my sweet time. So ఆ స్వీట్ టైంలో నాకు కొన్ని తెలుస్తాయి, అంటే ఏదో మంచో చెడో, whatever it is.
ఓకే. హ్మ్.
So ఆ టైంలో ఓకే ఫైన్, మనకి ఆ కంపాటబిలిటీ ఉందా లేదా అన్నది మనకు తెలుసు. మనకు మోస్ట్లీ మనకి టైం ఉండదు, మనం చాలా మందిని కలుస్తూ ఉంటాం, వర్క్ ఉంటుంది చాలా.
హ్మ్. యాహ్!
సో కొంచెం ఆక్యుపైడ్ ఉంటాం.
యాహ్! అంటే ఈ ఇండస్ట్రీలో ఉండడం వల్లే రిలేషన్‌షిప్ అనేది ఫెయిల్యూర్ ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. ఉన్న ఆహ్, ఫెయిల్యూర్ అలా అయింది. లేకపోతే ఇండస్ట్రీలో ఉన్నాను గాబట్టి ఇంక మీదట గూడా వచ్చే రిలేషన్స్ అలాగే ఉంటాయి. ఎందుకు అంత లైట్ లైట్ తీసుకో, జరిగినప్పుడు జరుగుతది అన్న ఫేజ్‌లో ఉన్నారా?
బా నేను ఏమనుకున్నా అన్నీ చెప్పేసిన వర్షిణి. నువ్వు ఎలా ఉందంటే నా మైండ్లో ఏది ఉందో అదన్నీ నువ్వు నాకు చెప్తున్నట్టు ఉంది అసలు.
<laughs>
నా నిజంగా నాకు అలాగే అనిపించింది. అంటే నేను నేను ఫేక్ చేయలేను, నేను నిజంగానే ఫేక్ చేయలేను.
హ్మ్.
నాకు ఇప్పటికీ కూడా ఎప్పుడన్నా బయటకు వెళ్ళినప్పుడు ఎవరన్నా గుర్తుపట్టి నా దగ్గరకు వచ్చి నేను చాలా అన్కంఫర్టబుల్ అయిపోతా.
హ్మ్.
అసలు నేను ఏం చేశానని ఇంత నాకు ఎందుకు వచ్చి అడుగుతున్నారు ఫోటో, ఇంత ఉంటుంది నాకు.
హ్మ్.
సో ఒకప్పుడు ఇంకా చాలా ఎక్కువ ఉండేది.
హ్మ్.
సో నాకు ఎవరన్నా వచ్చి నచ్చారు నాకు ఇదే ఉన్నారంటే I'm very అంటే లైక్ యుల్ సీ అంటే నాకు ఎంత ఇష్టం ఉందనేది నేను చూపిస్తాను, నేను ఫేక్ చేయను.
హ్మ్.
అండ్ నేను నేను చాలా ఎక్స్ప్రెసివ్ ఉంటా. ఎక్స్ప్రెస్ అంటే మాటల్లో కాదు, like physical I'm like expressive, like okay I like this fellow, I like this guy, ఇది అది ఉంటుంది.
హ్మ్.
సో కొంతమంది అది అడ్వాంటేజ్ తీసుకుంటారు. దాని తర్వాత కొంచెం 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 నేను షట్ డౌన్ అయిపోయాను. So this is not right, maybe నువ్వు తొందరగా ఓపెన్ అప్ అవ్వద్దు.
హ్మ్.
If you really like someone also నువ్వు కొంచెం టైం తీసుకో, నేను తీసుకునే టైం తీసుకో కంటే కూడా ఇంకొంచెం ఎక్కువ టైం తీసుకో. ఎందుకంటే because I'm an actress.
హ్మ్.
కొంతమందికి ఎలా ఉంటుందంటే షో ఆఫ్ చేసుకుందామని. నేను actually I met people like that, like show off చేసుకుందామని ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
Like you know I know this girl, she's an actress, show off ఉంటుంది, చాలా షో ఆఫ్ ఉంటుంది.
హ్మ్. యాహ్! యాహ్!
సో నీకు రెడ్ ఫ్లాగ్స్ తెలుస్తాయి, నువ్వు స్టార్టింగ్లో ఇగ్నోర్ చేస్తావు, ఏ ఏం కాదులే ఏం కాదులే అనుకుంటా.
హ్మ్. హ్మ్.
బట్ లేటర్ ఆన్ చాలా స్ట్రాంగ్గా నీకు ఇట్లా అంటే నీకు ఇట్లా కొట్టినట్టు తెలుస్తూ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
So you'll understand.
అవును.
So నేనేంటి అంటే నాకు ఫస్ట్ రెడ్ ఫ్లాగ్స్ ఏమన్నా అట్లా అనిపించినప్పుడు నేను I I start to have a conversation with me, I start to analyse.
హ్మ్. హ్మ్.
So ఇది వర్కౌట్ అవ్వట్లే, ఎట్లా ఎట్లా ఎట్లా. అండ్ అండ్ నా నోటికి ఎప్పుడు ఒకటి వచ్చేది ఏం తెలుసా, దేవుడా ఏం చేయాలి, ఇది ఎప్పుడు ఎందుకు వస్తుందో నాకు తెలియదు.
హ్మ్.
దేవుడా నాకు ఇప్పుడు ఏం చేయాలో అర్థం అవ్వట్లేదు, ఏదో ఒక వే చూపించు, నాకు కరెక్ట్ అనిపించట్లేదు, లేదా ఇదే నాకు పర్ఫెక్ట్ అనిపిస్తుంది, whatever it is.
హ్మ్.
So నా ఫస్ట్ నోట్లోంచి వచ్చే దేవుడా ఏం చేయాలనేది.
హ్మ్.
సో నాకు హార్ష్గా అన్న తెలుస్తుంది అది ఫ్యాక్ట్, హార్ష్గా అన్న తెలుసా, లేదు అంటే స్మూత్గా అన్న నేను I come out of it.
హ్మ్. హ్మ్. Yeah!
So in between ఇవ్వండి నాకు దేవుడు ఇప్పుడు. సో సో, అట్లా ఆహ్, I've come out of like bad things అనమాట.
<laughs> హ్మ్. హ్మ్.
Like one or two. But otherwise they were good people also.
Yeah!
అంటే లైకింగ్ అండ్ అంతవరకే ఉండింది. కానీ see, marriage is something which is beyond all these things. It's like a life long commitment కదా!
హ్మ్. హ్మ్. హ్మ్.
సో, నాకే పెళ్ళి అంటే కొంచెం ఫియర్ చాలా ఉండింది. <tsk> ఆహ్, ఎందుకో తెలీదు. But I have this fear. పెళ్ళి అంటేనే ఒక పెళ్ళి అనంగానే ఒక ఫియర్ స్టార్ట్ అవుతది నాకు.
హ్మ్. హ్మ్. <chuckles> హ్మ్.
యాహ్!